మిత్రులారా అందరికీ నమస్తే. మనం లక్ష్మణ్ బాబు గారితో ఉన్నాము. సార్, నేత్రదానానికి సంబంధించి అనంత పద్మనాభం గారు ఆయన పర్లేదు, ఆయన మంచి యాక్టివిటీ చేస్తున్నాడా?
అవునండి. సార్, భారతదేశంలో ఫస్ట్ ఢిల్లీ తర్వాత రెండో ప్లేసు ఖమ్మం అని చెప్పొచ్చండి నేత్రదానం విషయం.
దేనికి సంబంధించి అంటారు? ఆ నేత్రదానం అనంత పద్మనాభం గారు బాగానే చేస్తాడు,
ఆయనకు మించి చేసేవాళ్ళు ఎవరు లేరు.
గ్యాదరింగ్ పెద్ద ఎత్తున చేస్తున్నాడు.
రెండో విషయం ఏంటంటే అండి,
రెండోది, ఆ నేత్రదానంతో పాటు ఖమ్మం కాలవడ్లో ఉన్నటువంటి శ్మశాన వాటికి కొంచెం ఏదో ఫార్మేషన్, కొంచెం ఇతర అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్టున్నారు.
కూడా చాలా ఆయన చాలా చేశారండి. ఆయన ఆయన ఒపీనియన్ ఏంటంటే అండి, ఒక వ్యక్తి చివరి సమయంలో వచ్చేటప్పటికి ఎంతో ఖర్చుతోటి వైద్యం ఎక్కువ ఖర్చుని లాగిస్తే, ఎక్కువ అమౌంట్ని లాగించిన తర్వాత అంత్యక్రియలకు కూడా డబ్బు
చనిపోయేటప్పటికి వైద్యం పెద్ద ఎత్తున చేపిస్తారు. చనిపోయే దశ చివరి స్టేజ్లో అవి బాగా అప్పటికే ఆర్థికంగా చితికిపోయి ఉంటుంది ఆ కుటుంబం.
ఆ టైంలో వాళ్ళు మరణం కూడా చాలా భారము ఈ సమస్య వస్తుంది.
చనిపోతే ఏమవుతుంది? జనరల్గా ఎంత ఉన్నాయి అక్కడ దినఖర్చులు? ఏమంటారు దినఖర్చులు అంటున్నాను, అంత్యక్రియల ఖర్చులు బాగా నామినల్గా ఉండేది. అంతకుముందు పద్మనాభం గారు ఎంత పెట్టాడు అప్పుడైనా? 5,000
ఆయన చాలా ఉచితంగా చేయించారు.
ఉచితంగా చేయించాడా?
కేవలము నేత్రదానం చేసిన వాళ్ళకి దాదాపు 3,000 రూపాయల ఖరీదైన గ్యాస్ని ఆయన ఉచితంగా ఇచ్చారు. తర్వాత
ఎక్కడ అక్కడ అంత్యక్రియలు జరిగితే కాలవడ్డు శ్మశాన వాటికలో వైకుంఠధామంలో.
శ్మశాన వాటికలో 3,000 రూపాయలు ఖరీదు అవుతుందన్నమాట. ఆయన ఉచితంగా ఇచ్చేవాడు.
ఓకే,
తర్వాత నేత్రదానం చేసిన వ్యక్తికి ఆయన హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్ నుంచి వాళ్ళ ఇంటికి, ఇంటి నుంచి మళ్ళా శ్మశాన వాటికి వైకుంఠధామానికి తీసుకెళ్లే బాధ్యత తనే తీసుకొని, మొత్తం A to Z తనే తీసుకొని దాదాపు 3,000 రూపాయల ఖర్చు అయ్యే గ్యాస్ ఖర్చును కూడా తనే భరించి మొత్తం చేశారు.
వైకుంఠధామం దాకా.
ఎందుకంటే ఇది ఒక సోషల్ సర్వీస్ లాంటిది. ఎందుకంటే ఎంత పెద్ద గొప్ప వాళ్ళకు కూడా ఆ చివరి మూమెంట్లో పైకం అనేది చాలా ఇబ్బందికరమైన సమస్యగా ఉంటుందనే ఉద్దేశము, లేకపోతే తను నేత్రదానం చేయాలన్న ఆలోచన ఒక మంచి ఆలోచనతో చేశారు.
ఓకే, పద్మనాభం గారు మంచిదే చేశారు. ఇప్పుడేమైంది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమైనా చేంజెస్ వచ్చినాయా?
కాంగ్రెస్ గవర్నమెంట్ కంటే ముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే కొంతమంది దుర్మార్గులు ఆ శ్మశాన వాటికను మొత్తం లాక్కొని,
ఎవరు కమిటీ లేదా ఏంటి పరిస్థితి అక్కడ?
దీనికే కమిటీ ఏం లేదు, మరి ఎవరు చేశారో ఏమిటో తెలియదు. ఆ పాప మున్సిపాలిటీ కమిషనర్ మీద నింద వేశారు.
ఏమని?
ఏమనంటే ఆయన లాక్కున్నాడు అని. తర్వాత ఏమో ఆ గ్యాస్ అనేది పనిచేయటం మానేసింది.
మిషన్ చనిపోయా మిషన్.
అక్కడ ఏం జరిగిందో తెలియదండి. అక్కడ పనిచేయట్లేదు, గ్యాస్ అయితే పనిచేయట్లేదు. బయట 6,000 రూపాయలు అని చెప్పేసి బోర్డు పెట్టారు. అయితే
ఎక్కడ అంత్యక్రియల దహన సంస్కారం అంటే చేయటానికి సంబంధించి ఆ వైకుంఠధామం కాలవొడ్డు హిందూ వైకుంఠధామం ఏదైతే ఉందో
అంత్యక్రియల కాడ, దాన సంస్కారాల కాడ ఒక 6,000 హిందూ శ్మశాన వాటిక కాడ దాదాపు 6,000 రూపాయలు ఖర్చు వస్తుంది అని చెప్పారు, బోర్డు పెట్టారు.
బోర్డు పెట్టారు దానికి. ఆ!
కానీ 6,000 అన్నది దాదాపు 16,000 రూపాయలు దాదాపు కూడా అదని ఇదని ఓ విపరీతంగా పెంచుతున్నారు.
హ్మ్.
అది ఎప్పటిదో
ఎవరు ఏమన్నా రసీదులుంటాయా? నోటి మాట గిట్ట?
రసీదు ఉండదు, మసీదు ఉండదండి, ఏముండదండి.
హ్మ్.
వాళ్ళు వస్తారు, తీసుకొని వెళ్తారు, డబ్బులు అడుగుతారు.
హ్మ్. హ్మ్.
ఆ పాడె కడితే 1000 అంటాడు, 2,000 అంటాడు, ఇంకేదో అంటాడు, అక్కడ 6,000 అంటాడు.
హ్మ్.
మొత్తానికి చాలా చికాకులు చేస్తున్నారు.
హ్మ్.
చనిపోయిన వాళ్ళు ఆ శోకంలో ఉంటారు తప్ప దీనికి ఆ హాస్పిటల్ ఉండి అవన్నీ ఉండి ఒక్కోసారి వెక్స్ అయిపోయి ఏదో రకంగా అన్నీ అమ్ముకోనైనా సరే ఇట్లాంటి టైంలో జనాల యొక్క మానసిక స్థితిని ఎన్కాష్ చేసుకొని ఈ శ్మశాన వాటిక వాళ్ళు నిజంగా చనిపోయిన తర్వాత కూడా దోపిడీ అనేది ఒక దరిద్రమైన మాట వాడాల్సి వచ్చింది.
అసలే బాధలో ఉంటారు వాళ్ళు. అప్పటిదాకా హాస్పిటల్ బిల్లులు అవన్నీ ఇది హ్మ్. తీవ్రమైన బాధలో ఉంటారు. చాలా.
అలా అంత దరిద్రంగా వచ్చింది. అదే కనుక అనంత పద్మనాభరావు గారి కనుక గ్యాస్ దాంట్లో ఉంటే ఏదో ఆయన 1000-2000 కంటే ఎక్కువ ఖర్చు వచ్చేది కాదు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క వ్యక్తికి 25,000, 30,000, 50,000 అయిన కాడికి దోచుకోవటమే జరుగుతుంది.
అంటే కాలవొడ్డు వైకుంఠధామంలోనా?
కాలవడ్డు వచ్చేటప్పటికీ
ఎందుకు ఒక కార్పొరేషన్ ఆధ్వర్యంలో లేదా అది?
కార్పొరేషన్ ఆధ్వర్యం ఉందో లేదో తెలియదు, అక్కడ ఎవరుంటారో తెలియదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని ఫోన్ నెంబర్ లేదో ఉంటే మాకు ఫోన్ చేయండి అంటారు. ఆ ఫోన్ ఎత్తేటోడు ఉండడు, ఎవరు ఉండరు, ఒక బాధ్యత గల ఆఫీసర్ ఉండడు, ఎవరు ఉండరు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఎవరితోటి ఎవరేం మాట్లాడే పరిస్థితి ఉండదు.
హ్మ్.
ఏంటి అంటే తీసుకొచ్చిన శవాన్ని దహనం చేసిపోవటమే.
అంటే కాలవొడ్డే కాకుండా అదనంగా కూడా వైకుంఠధామాలు అడుగుతున్నాం. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్‌కి సెపరేట్‌గా 2, 2 ఎకరాలు అంతే కూడా అడుగుతున్నాం గానీ, హిందూ వైకుంఠధామం అదే కాకుండా అదనంగా కూడా అడుగుతా ఉన్నాం మనం ఖమ్మం నగరానికి సంబంధించి.
అయ్యింది మాకు తెలియదు, ఆ మిగతా విషయాలు నాకు తెలియదు. ఇక్కడ అవును, అయినా కూడా విపరీతమైన ఇక్కడైతే మరీ దారుణంగా ఉందండి.
అక్కడ మరి దారుణంగా ఉందంటారు.
మొన్న మా మదర్ గారు చనిపోయినప్పుడు నేను చాలా అమౌంట్ స్పెండ్ చేయాల్సి వచ్చింది.
హ్మ్.
స్పెండ్ చేయడం గురించి బాధపడలే కానండి, ఇప్పుడు కొంతమంది లేని వాళ్ళు ఉంటారు, పరిస్థితి ఉంటుంది.
పేదలుంటారు కదా! పాపం అంత్యక్రియలు చేయాలి.
అంత్యక్రియ అట్లాంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి అనే విషయంతో మీకు ఈ విషయాన్ని విన్నవించుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
కొంచెం మున్సిపల్ కమిషనర్ గారు కాస్త దాని మీద కొంచెం దృష్టి సారిస్తే ఆయనకు అనంత పద్మనాభరావు గారికి ఆ గ్యాస్ ఒప్పజెప్పేసినా సరే
హ్మ్. సరే, అనంత పద్మనాభ గారికి ఇయ్యనియండి. లేకపోతే మున్సిపల్ కమిషనర్ హ్యాండ్ ఓవర్ చేసుకొనియండి.
చేసుకుంటే అది 3,000, అది ఒక 3,000
అంత అత్యధిక రేట్లంటే ఇబ్బంది కదా! పేదలు అంత్యక్రియలు నిర్వర్తించడం అనేది పెద్ద ప్రహసనంగా ఉన్నది కదా!
ఒక భారమైన సమస్యగా ఉంటుంది.
హ్మ్.
మనదే వెల్ఫేర్ స్టేట్ శ్రేయోరాజ్యం అంటారు, ఫ్రమ్ క్రేడిల్ టు గ్రే అంటే ఉయ్యాల నుంచి శ్మశానం వరకు మేమే చూస్తామంటారు. కానీ ఈ మా దళారుల దోపిడీ అనేది అతిగా ఉండి చాలా దయనీయమైన పరిస్థితి వస్తుందని చెప్పడానికి నేను సిగ్గుపడుతున్నానండి.
హ్మ్.
ఈ భారతదేశంలో ఒక హిందువుగా అని I'm very unhappy to speak this సిచ్యువేషన్. ఈ సిచ్యువేషన్ ఇలా చెప్పుకోవాల్సి వచ్చినందుకు నేను చాలా చింతిస్తున్నాను మిత్ర.
మీకు అక్కడ హిందూ వైకుంఠధామంలో ఎన్ని వేలు వచ్చింది? 15,000 వచ్చిందా? 20-30 వేలు వచ్చిందా?
చాలా వచ్చిందంటే నేను పెద్దగా ఇప్పుడు ఆ రోజునే 6-7 వేలు అడిగారు, తర్వాత ఇంకేదో డబ్బులు అడిగారు, ఇంకేదో డబ్బులు అడిగారు. అవన్నీ మేము
మొత్తం 15-20 వేలు వచ్చిందారో అక్కడ?
ఆ రోజు శ్మశాన అయిన ఖర్చు కూడా చాలా వచ్చింది. నెయ్యి అని అవన్నీ బయట నుంచి అవన్నీ తీసుకొచ్చాము. తర్వాత కొన్ని విషయాలు ఈ పెద్దవాళ్ళ వ్యవహారంలో ఇవి లెక్కలు రాయకూడదు కాబట్టి మేము అవన్నీ రాయకూడదని, మేము అవన్నీ కౌంట్ చేసి చెప్పకూడదు. ఎందుకంటే పెద్దవాళ్ళు ఏదో సంపాదించుకున్నారు, వాళ్ళ చివరి ఖర్చుల విషయంలో మనం కామెంట్స్ అది కామెంట్ చేయటం అనేది ధర్మం కాదు.
లెక్కలేస్తే బాగుండదు అనేది.
ఎందుకంటే పెద్దవాళ్ళు వాళ్ళు సంపాదించారు
అంటే మీరు అంతో ఎంతో ఇది కాబట్టి పేదలకి నిరుపేదలు అంత్యక్రియలు అనేది చాలా కష్టం కదా హిందూ నిరుపేద కుటుంబాలకు సంబంధించి.
పేదల, అందుకే హిందూ నిరుపేద కుటుంబానికి ఒక చాలా సమస్య అనే విషయం కాబట్టే మీకు చెప్పాల్సి వచ్చింది.
నేను కూడా అందుకోసం అడుగుతున్నా, లేకపోతే వాటి జోలికి నేను వెళ్ళను.
అది కరెక్టే.
శ్మశాన వాటికల మీద కూడా రాజకీయాలు చేయటం నాకు కూడా ఇష్టం లేదు. పేద హిందువులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఖననం చేయటం, అంత్యక్రియలు చేయటం ఇష్టం.
వాళ్ళకి నిజంగా బాధాకరమైన విషయం కాబట్టి నేను మీకు చెప్పాల్సి వస్తుందండి. ఇదైతే డిస్కస్ చేసుకోదగ్గ సమస్య కాదు, కానీ కంపల్సరీ చెప్పాల్సి అనే విషయంలో చెప్పాల్సి వచ్చింది బ్రదర్.
పేదలకి ఇబ్బంది అవుతుంది అంటున్నారు.
అది కాబట్టి కాస్త municipal commissioner గారు
Municipal commissioner corporation, municipal Khammam municipal corporation commissioner గారు దాని మీద చొరవ తీసుకోవాలి.
అది తీసుకొని ఆ గ్యాస్ని అతనికి అప్పచెప్పినా అతను చాలా అతి తక్కువ ఖర్చుతోటి
సరే, పద్మనాభం గారికి అప్పచెప్తారా ఇంకోళ్ళకి అప్పచెప్తారా, అదొక భాగం. ఆయనకు అప్పచెప్పినా మున్సిపల్ కార్పొరేషన్ హ్యాండ్ ఓవర్లో ఉంటే కొంచెం బెటర్ కదా.
ఆయన యాక్చువల్గా, ఎందుకంటే ఆయనకి ఎందుకు అప్పచెప్పమని అన్నామంటే అండి, పద్మనాభం గారికి ఆయన యాక్చువల్ ఆయనే దాన్ని మొత్తం చేసి మొత్తం ఖర్చంతా పెట్టుకొని ఆయన చేశారు కాబట్టి ఆయన
చాలా వయసు ఉంటుంది మరి, ఆయన వర్క్ చేయలేస్తారా? చాలా ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి పద్మనాభం గారికి?
ఆయన ఆయన కొడుకు దాదాపు 75-80 ఉంటాయి.
అదే అందుకోసం అంటే కోఆర్డినేషన్ ఒక కమిటీ వేసి ఆయన ఇన్ఛార్జ్ పెట్టొచ్చు.
అయినా ఉంటే ఆయనకి చాలా నెట్వర్క్ ఉంది. ఆయన నెట్వర్క్ ఉందండి. ఆయనకి నేర్దానానికి దాదాపు 7-8 మంది ఉంటారు. తర్వాత శ్మశాన వాటికి చూసుకునే వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. మనం ఆయన నెట్వర్క్ను మనం క్వశ్చన్ చేసేటంత మనం
ఓకే, వాళ్ళ నేత్రదానం అనేది పెద్ద ఉద్యమం, అది దాన్ని మనం కాదనలేములే. కానీ పెద్ద వయసు కదా, మళ్ళీ ఇది కూడా ఆయన నిర్వర్తించలేస్తారా లేదనేది.
చాలా పెద్ద ఉద్యమంగా అసలు నిర్వర్తించిందే ఆయన. హలో, రెండు నిర్వర్తించిందే ఆయన, రెండు సైమల్టేనియస్గా.
అదేలేండి.
ఎందుకంటే ఇప్పుడు సాంబార్ పోసిన తర్వాత పెరిగేసుకున్నట్టే ఇది నేత్రదానం తర్వాత ఇది జరుగుతుంది కాబట్టి ఇది కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి ఆయనకే పెద్ద బాధ అనిపించలేదు. ఆ విషయంలో కొంచెం మనం అర్థం చేసుకోవాల్సిన బాధ్యత సమాజానికి ఉందని చెప్పి నేను మనం విన్నవించుకుంటున్నాను. ఈ విషయంలో మన కమిషనర్ గారు తొందరగా ఛార్జ్ చేసుకుంటారు. తర్వాత మేయర్ నీరజ, ఖమ్మం మున్సిపల్ కమిషనర్ గారు కానీ, మేయర్ నీరజమ్మ గారు కానీ వారికి అందితే ఈ వీడియో వారు అందితే వారు తీసుకొని దీని మీద కొంత చేసి కొంచెం పేదల్ని కొంచెం కష్టంలోంచి గట్టెక్కిస్తారని కోరుతున్నాను.
ఏది ఖమ్మం మున్సిపల్ కమిషనర్ గారు?
సెలవు తీసుకుంటాను.